పెదకాకాని శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు పొన్నూరు శాసనసభ్యులు కిలారి వెంకట రోశయ్య అధ్యక్షతన దేవస్థాన కళ్యాణ మండపం నందు శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మార్చి ఆరు నుండి అనగా బుధవారం నుండి పన్నెండు మంగళవారం వరకు మహాశివరాత్రి కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతాయని వేలాది మందిగా భక్తులు పాల్గొని దైవ దర్శనం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ అమ్మిశెట్టి శివశంకర్రావు, దాసరి శ్రీరామ వరప్రసాద్, ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, అధికారులు, పోలీసు అధికారులు, ఎమ్మెస్ ఎంఈ డైరెక్టర్ భీమవరపు విజయలక్ష్మి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
కొబ్బరికాయలు కొట్టేసి వెళ్ళిపోయారు. సరే, అది ఏంటి కారణం అని నేను కొద్దిగా జాగ్రత్తగా ఆలోచన చేసి దాని చిన్న మిస్టేక్ ఉంది, ఆ మిస్టేక్ని సరి చేశాను. ఇవాళ వన్ అవర్లో దాదాపు ఎంతమంది వచ్చినా దర్శనాలు అయిపోతాయి, వన్ అవర్. అయితే భక్తులకి అక్కడ అసౌకర్యం కలగకుండా దర్శనం ఎంత స్పీడ్గా చేయగలిగితే అంత స్పీడ్గా చేయాలి. అది చాలా ఇంపార్టెంట్. అది సిఐ గారు, డీసీ గారు ఇద్దరు కూర్చొని మీరు ఒక నిర్ణయం తీసుకొని చేయాలి. ఎందుకంటే లోపల ఎక్కడా లేట్ కాకూడదు, మ్యాక్సిమం దర్శనం కలగజేయాలి. ఇప్పుడు ఇదే క్షమించేది లేదు. దాంట్లో వెరీ సీరియస్. లోపల ప్రాకారంలో ఎక్కడా కూడా తడి అనేది కనపడటానికి లేదు. అంటే భక్తుల చుట్టూ ప్రదర్శనలు చేసినా లేకపోతే లోపల తిరిగినా తడి అనేది ఉండకూడదు. లోపల ప్రసాదం ఉండటానికి లేదు, బయటే మొత్తం టోటల్గా. సో లోపల కూడా డిస్ట్రిబ్యూషన్ కూడా లేదు, భోజనాల పైన లోపల డిస్ట్రిబ్యూషన్ కూడా లేదు, బయటే. లోపల డిస్ట్రిబ్యూట్ చేశారు ఇంకా మొత్తం చెత్తలు చేసి పారేస్తారు కింద. ప్రసాదం ఇది చెప్తున్నాను కదా. సో క్యూ లైన్స్ పోయినసారి శ్రీనివాస్ రెడ్డి బాగా చేశాడు, అదే సేమ్ అదే లైన్లో చేస్తే సరిపోద్ది. చూసుకోండి ఒకసారి దాని సైడ్ నుంచి. తర్వాత ఇంక మిగతా ఏమున్నాయి, పైన వాళ్ళు వచ్చి చెప్పేశారు కదా. మీదుందా భోజనాలు ఉన్నాయి మీ యథావిధిగా మీ భోజనాలు అంతే కదా. అంటే మీరు అక్కడ కౌంటర్ పెట్టకూడదు, అది చూసుకోండి. అంటే అది ఏమైందంటే ఇప్పుడు మనం మంచి ఉద్దేశంతో ఉన్నాం, కొన్ని కళ్ళు దుర్బుద్ధి ప్రచారం దుర్బుద్ధి ప్రచారం చేస్తారు. ఈ రాష్ట్రంలో జరుగుతుందంతా అదే కదా. మంచి జరిగినా కొన్ని కళ్ళు దుష్ప్రచారం చేస్తారు. ఎనిమిదవ తారీఖున మహాశివరాత్రి జరగబోతా ఉంది. ఆ మహాశివరాత్రికి భక్తులు వచ్చేదానికి కాకాని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో తగిన ఏర్పాట్లన్నీ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమయంతో ఎక్కడా కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతూ ఉంది. త్వరితగతిగా భక్తులకి దర్శనం కల్పించే విధంగా ఈసారి ప్రధానంగా దృష్టి సారించాం. ఎటువంటి అవాంతరం జరగకుండా అంతా మంచి జరిగిందని కూడా అందరం కూడా భావిస్తా ఉన్నాం. రేపు ఎనిమిదో తారీఖు మహాశివరాత్రి రోజు వీలైనంత తొందరలో భక్తులకి శీఘ్ర దర్శనం కల్పించే విధంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.